వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీ MV Satyaprasad గారి కథ అందిన ఆనందం. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ 2023 మార్చి 19 నాటి సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురించబడింది.
రచయిత శ్రీ సత్యప్రసాద్ గారు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో డిప్యూటీ మేనేజర్గా పదవీ విరమణ చేశారు. పాటలు పాడడం వారి హాబీ. కథలు, కవితలు రాస్తూ సాహితీ సేద్యం చేస్తున్నారు. ఆకాశవాణిలో వారి కొన్ని ప్రసంగాలు ప్రసారమయ్యాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
రఘుకి బ్యాంకులో ఉద్యోగం. ముగ్గురు పిల్లలు, భార్య, తల్లితో హైదరాబాదులో ఉంటున్నాడు. తండ్రి తను చదువుకునే రోజుల్లోనే చనిపోయారు. తల్లి జానకమ్మ స్కూల్ టీచర్గా పనిచేస్తూ తనని చదివించింది. ఒక్కడే కొడుకు కావడం వలన గారాబంగా పెంచిన మంచి చదువు చదివించింది, ప్రయోజకుడయ్యాడు. రఘు భార్య సరోజ ఉత్తమ ఇల్లాలు. MBA pass అయినా ఉద్యోగం చేయకుండా ఇల్లు చూసుకుంటోంది. ముగ్గురు పిల్లల్లోనూ మొదటి ఇద్దరు మగపిల్లలు కావటం, ఆడపిల్ల లేకపోవటం చాలా వెలితిగా అనిపించింది సరోజ రఘులకి. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అంటారు, ఒక్క ఆడపిల్లైనా ఉండాలి అని మూడో సంతానం అయ్యే వరకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అన్న ఆలోచన అస్సలు చేయలేదు. భగవంతుడి దయ వల్ల మూడోది ఆడపిల్లే పుట్టింది. మహాలక్ష్మి అని పేరు పెట్టారు. పేరుకు తగ్గట్టు మహాలక్ష్మి. అమ్మాయి పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చింది రఘు ఫ్యామిలీకి. పిల్లలు బాగా చదువుకుని పైకొచ్చారు. మగపిల్లలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. అమ్మాయి కూడా బీటెక్ చదువుతోంది. పెద్దవాడు రమేష్ బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. పోయిన సంవత్సరమే వాడికి పెళ్లి చేశారు. కోడలు కల్పన కూడా బెంగళూరులోనే ఉద్యోగం. వాళ్ళు అక్కడే ఉంటారు. చిన్నవాడు సత్యనారాయణ సత్యం అని పిలుస్తారు. వీడు అమెరికాలో ఉద్యోగం. ఇకపోతే అమ్మ సరోజ మహాలక్ష్మితో రఘు హైదరాబాదులోనే ఉంటున్నాడు. అమ్మా మంచి కాఫీ ఇవ్వు అంటూ వచ్చింది లక్ష్మి. మహాలక్ష్మిని లక్ష్మి అని పిలుచుకుంటారు. ఇప్పుడు కాఫీ ఏమిటే, రాత్రి 8 అవుతోంది, కాళ్ళు చేతులు కడుక్కునరా, ఏకంగా భోజనం చేదువు గాని అన్నది సరోజ కూతురు లక్ష్మితో టేబుల్ మీద గిన్నెలు సర్దుతూ. అబ్బా ఏంటమ్మా అంటూ దీర్ఘాలు తీసింది లక్ష్మి. కాదులేవే, భోజనం టైంలో భోజనం చేయాలి, ఇప్పుడు కాఫీ ఏమిటి?
అంది సరోజ కూతురిని బుజ్జగిస్తూ. ఇంట్లో అందరి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉంటుంది, కొంచెం స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి అంటుంది సరోజ. రఘు, లక్ష్మి, జానకి ముగ్గురు భోజనానికి కూర్చున్నారు. సరోజ వడ్డిస్తూ, ఏమండి మొన్న ఒక పెళ్లి సంబంధం వచ్చింది మన లక్ష్మికి అన్నది భర్త రఘుతో. ఓ గుడ్ అన్నాడు రఘు. ఏంటి నాన్న గుడ్డు, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు అన్నది లక్ష్మి. నువ్వాగవే, మాకు తెలుసు ఎప్పుడు చేయాలో అన్నది సరోజ వడ్డిస్తూ. అమ్మా, నేను కనీసం ఒక సంవత్సరం అయినా జాబ్ చేయాలి అంది లక్ష్మి. అలాగే చేద్దువు గాని ఇప్పుడు మొదలెడితే అప్పటికి సంబంధం కుదురుతుంది, అందుకే చెప్తున్నాను అన్నది సరోజ ఖాళీ గిన్నెలు తీసేస్తూ. అలాగే నెమ్మదిగా చూద్దాంలేమ్మా అన్నాడు రఘు లక్ష్మిని ఉద్దేశించి. రోజులు గడుస్తున్నాయి. రఘు రిటైర్మెంటు ఇక 6 నెలల్లోకి వచ్చింది. లక్ష్మికి క్యాంపస్ సెలక్షన్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఒకరోజు రఘు తల్లి జానకమ్మ గారు బాత్రూంలో జారిపడ్డారు. ఎక్కడా ఫ్రాక్చర్ కాలేదు, కానీ నడుముకి గట్టి దెబ్బ తగిలిందని డాక్టర్ ఆమెను ఫుల్ బెడ్ రెస్ట్గా ఉంచాలి అని చెప్పారు. సరోజకి ఇంట్లో పని డబుల్ అయ్యింది. రఘుకి రిటైర్మెంట్ దగ్గరికి రావడంతో ఆఫీసులో ఊపిరి సలపడం లేదు. తన వద్ద ఉన్న పెండింగ్ పనులు అన్నీ పూర్తి చేయాలి. లక్ష్మికి మంచి సంబంధం కుదిరింది. ఈ టైంలో అమ్మ మంచాన పడటం రఘుని మానసికంగా బాగా దిగజార్చింది. సరోజకు కూడా ప్రతిరోజు ఇంటి పనితో పాటు అత్తగారి పని చూసుకోవటం చాలా కష్టంగా ఉంది. ఒకరోజు అందరూ జానకమ్మ గారి రూములో ఉన్నారు. అమ్మకి ఒక లేడీ నర్సుని ఏర్పాటు చేస్తే బెటర్ అనుకుంటా అన్నాడు రఘు సరోజని అమ్మ జానకమ్మని ఉద్దేశించి. ఖర్చు ఎక్కువ అవుతుందేమో అన్నది సరోజ. అలా కాదురా, వైద్య సదుపాయం ఉన్న వృద్ధాశ్రమం ఏదైనా ఉందేమో చూడు, అందులో ఉంటాలేరా అన్నది జానకమ్మ కొడుకుతో. లేదమ్మా, నిన్నలా వృద్ధాశ్రమంలో ఎలా ఉంచుతామమ్మా, మరీ దిక్కులేని వాళ్ళలాగా అన్నాడు రఘు అమ్మతో. లేదురా, మహాలక్ష్మికి పెళ్లి కుదిరింది కదా, దాని పెళ్లి పనులు ఇంటి పనులు అన్నీ చూసుకోవటం అందరికీ కష్టమే. సరోజకు మరీ ఇబ్బంది. నన్ను వృద్ధాశ్రమంలో దింపు, పెళ్లి టైంకి వస్తానులే, అప్పటికి ఈ నడుం నొప్పి తగ్గకపోతుందా అన్నది జానకమ్మ కొడుకుతో. నిన్నలా ఉంచటం నాకు ఇష్టం లేదమ్మా అన్నాడు రఘు. కానీ తప్పని పరిస్థితి కాబట్టి మనము సర్దుకోవాలిరా అన్నది జానకమ్మ రఘుతో.
సరేలే, వృద్ధాశ్రమాలు ఎక్కడున్నాయో చూస్తాలే అన్నాడు రఘు ఇష్టం లేకపోయినా. రఘుకి అమ్మ అంటే మహాప్రేమ. తనను ఇంత వాణ్ణి చేయడానికి అమ్మ ఎంత కష్టపడింది తను కళ్ళారా చూశాడు. తర్వాత రఘు చాలా వృద్ధాశ్రమాలు చూశాడు. చాలా చోట్ల పెద్దవాళ్ళు ఇరుకు గదుల్లో ఉంటున్నారు. కొన్ని చోట్ల మెడికల్ ఫెసిలిటీ సరిగా లేదు. కొన్ని వృద్ధాశ్రమాలు చూశాక వాటిలో బెస్ట్ అనిపించిన ఆశ్రమంలో చేర్చడానికి నిశ్చయించాడు రఘు. ఆశ్రమం విశాల వాతావరణం, చల్లని స్వచ్ఛమైన గాలి, శుభ్రంగా ఉన్న వంటిల్లు చూడటానికి బాగున్నాయి. ఆశ్రమాన్ని నడిపే నలుగురు యజమానుల్లో ఒకరు డాక్టర్ కావటం ఒక ప్రత్యేక ఆకర్షణ. జానకమ్మ గారికి విడిగా రూమ్ కావాలని అడిగితే మరొకరితో షేరింగ్ ఇస్తాము, ఒంటరిగా ఎవరికీ ఇవ్వము అన్నారు ఆశ్రమం నడిపే మేనేజర్ గారు. అది కూడా మంచిదేలే, పిలిస్తే పలకడానికి మరొకరు మన గదిలోనే ఉంటారు అనిపించింది రఘుకి. అమ్మని చేర్చబోయే ముందు ఒకసారి చూద్దామని వచ్చి అక్కడ ఉన్న మేనేజర్తో మాట కలిపాడు. ఇక్కడ సుమారు ఎంతమంది ఉంటారు అడిగాడు మేనేజర్ గారిని. సుమారు 60 మంది దాకా ఉంటారండి బదులిచ్చాడు మేనేజర్. నెలలో ఎన్నిసార్లు మేము వచ్చి మా వాళ్ళని చూడొచ్చు అడిగాడు రఘు. మీ ఇష్టం సార్, ఎన్నిసార్లైనా రావచ్చు. మీరు వచ్చి మీ వాళ్ళని చూసుకుంటే మాకు చాలా సంతోషం. చాలామంది అసలు ఇక్కడ చేర్చిన కొత్తల్లో ఒక నెల 2 నెలల్లో వస్తారు, తర్వాత ఏవో కారణాలు చెప్పి రావడం మానేస్తారు, డబ్బు మటుకు పంపిస్తారు. ఈ పెద్దవాళ్ల పరిస్థితి చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ వయసులో వీళ్ళకి ప్రేమ కావాలి, డబ్బు కాదు. కానీ వాళ్ళ పిల్లల నుండి కావాల్సిన ప్రేమ దొరకదు. ఒకసారి నాతో రండి అని పిలుచుకు వెళ్ళాడు. ఇద్దరూ కలిసి పక్క గదిలో ఉన్న ఒక ఆమె దగ్గరికి వెళ్ళారు. సార్, ఈమె పేరు రమ. రమగారు వచ్చి 6 నెలలు అవుతోంది అన్నాడు రమగారిని చూపిస్తూ. నమస్తే అమ్మా అన్నాడు రఘు ఆమెను ఉద్దేశించి. ఆమె కూడా నమస్తే అన్నది. ఎన్నాళ్ళయిందమ్మా మీరు వచ్చి అడిగాడు రఘు ఆమెని. 6 నెలలు చెప్పింది రమ ముక్తసరిగా. మీ వయసు ఎంత అండి అడిగాడు మేనేజర్ రమగారిని. 65 చెప్పారు రమగారు. మీరు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది చెప్తారా అడిగాడు మేనేజర్ రమగారిని. రమగారు చెప్పసాగారు. నాకు ఒక్కడే కొడుకు, కోడలికి నేనంటే పడదు. మా వారు పోయాక మా అబ్బాయికి పెళ్లి చేశాం. 2 సంవత్సరాలు కోడలు మాతో బాగానే ఉంది. తర్వాత నాకు కోడలికి పడలేదు. కోడలు నన్ను బయటకు పంపేసింది. కొడుకు నన్ను ఇక్కడ చేర్చాడు. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటాడు అన్నది.
మరొకరికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్న మగపిల్లలు విదేశాల్లో ఉద్యోగం, ఆడపిల్ల ఇంట్లో వీళ్ళు ఉండలేరు. మరికొందరు భార్య చనిపోయిన వాళ్ళు, కొందరు భర్త చనిపోయి ఒంటరైన వాళ్ళు, ఇలా ఎన్నో రకాలుగా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎవరిని అడిగినా అందరూ మంచి ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్లే. వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లోనే ఉన్నారు. మరికొందరు వాళ్ళ వయసే ఎక్కువై తల్లిదండ్రులతో పాటు వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ వాతావరణం బాగానే ఉంది అనిపించింది రఘుకి. సమ వయసు కలవారు ఉన్నారు. అంతా కలిపి ఒక కుటుంబంలాగా ఉంటున్నారు. మెడికల్ చెకప్కి డాక్టర్ వస్తాడు. ఎమర్జెన్సీకి అంబులెన్స్ కూడా ఉంది. ఒక సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అమ్మకు సౌకర్యవంతంగానే ఉంటుంది అనిపించింది రఘుకి. ఇంత ఉన్నా, అంతా వసతిగా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో, వాళ్ళ కళ్ళల్లో, మాటల్లో ఎక్కడా సంతోషం కనబడటం లేదు. వాళ్ళ కళ్ళల్లో ఏదో దిగులు కనిపిస్తోంది. మగవాళ్ళు దాదాపు అందరూ గడ్డం పెరిగిపోయి దిగులు మొహంతో చావలేక బతుకుతున్నారు అనిపించేట్టున్నారు. ఆడవాళ్లలో కూడా కళాకాంతులు కనపడటం లేదు. వీళ్ళందరినీ చూస్తే అయ్యో అనిపిస్తోంది. వీళ్లలో ఏదో బాధ ఉంది, కనుక్కోవాలి అనుకున్నాడు రఘు. ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు రఘు. అన్ని పండుగలకి ఇక్కడ పండగ వాతావరణం ఉంటుందట. Ugadi, Sri Rama Navami, Deepavali, Christmas, new year ఇలాంటి పండగలు అన్నీ జరుపుతారు. అలాగే అక్కడ చేరిన వాళ్ళ బర్త్డే ఫంక్షన్లు కూడా జరుపుతారు. వీళ్ళు జాయిన్ అయిన రోజు ఒకరి బర్త్డే జరిగింది. సార్, ఇప్పుడు ఉన్న వాళ్ళ కథలు బాగానే ఉన్నాయి, కానీ ఇంత క్రితం వీళ్ళకన్నా ముందు ఉన్న వాళ్ళ జీవితాలు కొంచెం కష్టంగానే గడిచాయి. ఇప్పుడున్న వాళ్ళు కనపడినంత సంతోషంగా అందరూ ఉండరు అన్నాడు మేనేజర్. అదేమిటి, అందరూ బాగానే ఉన్నారుగా అన్నాడు రఘు. లేదు సార్, ఆ పెద్దావిని చూడండి. ఆమెకు చెప్పకుండా ఆమెను ఇక్కడ ఆశ్రమంలో వదిలి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆమె కొడుకు వెళ్ళాడు. సంవత్సరం దాటింది, ఇంతవరకు రాలేదు. నా కొడుకు వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు అని ప్రతిరోజు ఆమె ఆ అరుగుల మీద కూర్చుని ఎదురు చూస్తుంది. చీకటి పడ్డా కూడా లోపలికి రాదు. రేపు వస్తాడేమో లోపలికి రండి అంటే అప్పుడు మా అబ్బాయి రేపు వస్తాడు అన్న ఆశతో లోపలికి వస్తుంది. మరుసటి రోజు మళ్ళా అరుగు మీద మామూలే, వాళ్ళ అబ్బాయి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది సార్ ఆమె పరిస్థితి అన్నాడు మేనేజర్. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి రఘుకి. ఇలాంటి కొడుకులు కూడా ఉంటారా అనిపించింది. కానీ తను మటుకు అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలని అనుకున్నాడు.
రఘు వాళ్ళమ్మ జానకమ్మ గారిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. మొదట వారం రోజులు రోజు వెళ్ళి వస్తూ ఉన్నాడు. తర్వాత ఇక లక్ష్మి పెళ్లి పనులు మీద పడటంతో బాగా బిజీ అయిపోయాడు. అయినా వారానికి ఒకసారి వచ్చి అమ్మని చూస్తూ ఉన్నాడు. పెళ్లి సమయానికి మటుకు 2 రోజుల ముందే వచ్చి అమ్మని పిలుచుకు వెళ్ళాడు. జానకమ్మకు ఇంటికి వచ్చిందే కానీ వృద్ధాశ్రమంలోనే ప్రశాంతంగా ఉందనిపించింది. పెళ్ళైన తర్వాత జానకి వృద్ధాశ్రమానికి వెళ్తాను అని ఒకటే గొడవ చేయసాగింది. ఆమెకు అక్కడ కొందరు స్నేహితులయ్యారు. ఒంటరితనం లేదు. రఘుకేమో అమ్మ మీద దిగులెక్కువ. కాకపోతే ఆమెకి ఇంటికన్నా ఇక్కడే బాగుందని గ్రహించి మళ్ళా అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వృద్ధాశ్రమంలో అమ్మని చేర్పించాడు. కానీ అందరూ తమ తల్లిదండ్రులను వదిలేసినట్లు వదిలేయటం రఘుకి ఇష్టం లేదు. దాదాపు రోజూ ఒకసారి వెళ్ళి అమ్మని చూసి వస్తాడు. రిటైర్ అయిన తర్వాత ఎక్కువ సమయం అమ్మని చూసుకుంటూ ఆశ్రమంలోనే ఉంటున్నాడు. అమ్మకి సేవ చేస్తూ మిగిలిన వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నాడు. రఘు ఆశ్రమంలో అమ్మని చేర్చి తను కూడా ఆశ్రమానికి రావటం మొదలుపెట్టిన తర్వాత మేనేజ్మెంట్తో మాట్లాడి చాలా మార్పులు తెచ్చాడు. చదువుకోవడానికి మంచి బుక్స్ తెప్పించాడు. ఒక చిన్న లైబ్రరీ తయారైంది. పెద్దవాళ్ల ఆనందం కోసం క్యారం బోర్డు తెచ్చాడు. ఆడుతున్నప్పుడు వాళ్ళ ఆనందం చూస్తుంటే ఎంతో సంతోషం వేసేది. కొందరు ఓపిక ఉన్నవాళ్ళు షటిల్ కూడా ఆడుతున్నారు. ఆశ్రమంలో ఉన్న వాళ్లలో కొందరు 10 సంవత్సరాల పైగా ఉన్నారు. వీళ్లలో ఏదో నిరాశ కనపడుతోంది. ఎందుకు బతుకుతున్నారో అర్థం కాదు అన్నట్టు ఉన్నారు. ఎవరిని కదిలించినా ఒక దీనమైన కథ ఉంటుంది. అందరి కథల సారాంశం దాదాపు ఒకటే. తమ పిల్లలు తమను వదిలించుకోవడానికి ఇక్కడ వదిలేసి వెళ్ళారు. వీళ్ళందరూ తమ పిల్లల ప్రేమ మమకారాలకు దూరమయ్యారు. వీళ్ళ పిల్లలు వీళ్లను చూడటానికి వచ్చి చాలా రోజులైంది. కొందరి విషయంలో చాలా ఏళ్ళయింది. అందరూ దాదాపు పిల్లల మీద ఆశ వదులుకున్నారు. వాళ్ళకి మిగిలిందల్లా దిగులు పట్టమే. వీళ్ల విషయంలో కూడా ఏదో ఒకటి చేయాలని రఘు ఆ ఆశ్రమం మేనేజర్ దగ్గర ఆశ్రమంలో ఉంటున్న వాళ్ళ పిల్లల ఫోన్ నంబర్స్ అడిగి తీసుకున్నాడు. ఎందుకు సార్ మీకు అనవసరమైన శ్రమ అంటూ ఫోన్ నంబర్లు ఇచ్చాడు మేనేజర్. సార్, ఇంత క్రితం మీరు వీళ్ళకి ఎప్పుడైనా ఫోన్ చేశారా అడిగాడు రఘు మేనేజర్ని. చేశాను సార్, దాదాపు ప్రతి నెలా వాళ్ళు డబ్బు క్రెడిట్ చేసినప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాను. కొందరు ఫోన్ తీసి ఏదో అయిందనిపిస్తారు, కొందరు అసలు ఫోన్ తీయరు సార్ అన్నాడు. ప్రతి నెలా చేసే ఫోన్ కదా అని మన ఫోన్కి విలువ ఇవ్వరు సార్ అన్నాడు. సరే, మీకు నంబర్స్ ఇచ్చాను కదా, మీరు ట్రై చేయండి అన్నాడు మేనేజర్.
మేనేజర్ దగ్గర తీసుకున్న నంబర్స్కి ఫోన్ చేయటం మొదలుపెట్టాడు రఘు. మొదటిసారి చాలామంది ఫోన్ తీయలేదు. కొందరు చెప్పేది పూర్తి వినను కూడా వినలేదు. రఘు పట్టు వదలకుండా 15 రోజుల పాటు ఫోన్లు చేసి అతి కష్టం మీద ఆశ్రమంలో ఉన్న వాళ్ళ పిల్లలందరినీ ఒకచోట చేర్చగలిగాడు. అందరికీ తల్లిదండ్రుల విలువ తెలియజేశాడు. వాళ్ళు పిల్లల కోసం చేసిన త్యాగాలు గుర్తు చేశాడు. కొందరు తల్లిదండ్రుల మీద కసి పెంచుకున్నారు. చిన్నతనం నుంచి క్రమశిక్షణ పేరుతో తల్లిదండ్రులు వాళ్ళను పెట్టిన కష్టాలకు ప్రతీకారం అన్నట్టు మాట్లాడుతున్నారు. మరికొందరు ఆస్తి పంపకాలలో తమకు న్యాయం జరగలేదని వీళ్ళని పట్టించుకోవడం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన కారణం చెబుతున్నారు. డబ్బు, ఆస్తిపాస్తులు, మాట పట్టింపులకు విలువ ఇస్తున్నారు. కానీ విలువలకు ఎక్కడా ప్రాధాన్యత లేదు. ప్రేమానురాగాలు పూర్తిగా తగ్గిపోయాయి. రఘు అందరితో, డియర్ ఫ్రెండ్స్, మీరందరూ ఒక్కసారి ఆశ్రమానికి రండి, ఒక్కసారి మీ వాళ్ళని చూడండి, వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు కూడా ఎన్నాళ్ళు బతుకుతారు? వాళ్ళ చివరి రోజుల్లో వాళ్ళను ప్రశాంతంగా ఉండనివ్వండి. మీ జీవితాలకు వాళ్ళు అడ్డు రారు. వాళ్ళకు కావాల్సింది ప్రేమతో మీరు మాట్లాడే ఒక చిన్న పలకరింపు. బాగున్నావా మామ అన్న మనవడు మనవరాలి పలకరింపు. మీ పలకరింపులు వాళ్ళ ఆయుష్ని పెంచుతాయి. ఇక్కడ వాళ్ళని ఏదీ తక్కువ అనుకోకండి. స్నేహితుల పలకరింపులు కూడా ఉంటాయి. కానీ ఎంతైనా సొంత బిడ్డల పలకరింపులో ఉన్న బలం ఎక్కడ ఉంటుంది చెప్పండి అని చాలా అభిమానంతో తల్లిదండ్రుల విలువ తెలియజేస్తూ మాట్లాడాడు. 2 వారాల తరువాత ఒక ఆదివారం నాడు అందరినీ రమ్మని వాళ్ళ తల్లిదండ్రులని పలకరించమని బతిమలాడుకున్నాడు. అందరూ వస్తామని చెప్పారు. అందరూ కలవాల్సిన ఆదివారానికి ముందు శుక్రవారం నాడు మళ్ళా అందరికీ ఫోన్లు చేసి ఆదివారం నాడు రమ్మని గుర్తు చేశాడు. మేనేజర్ గారితో మాట్లాడి అందరి గదులు శుభ్రం చేయించి ఆశ్రమంలో ఒక పండుగ వాతావరణం వచ్చేలా ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కరికి వాళ్ళ పిల్లల్ని కలవబోతున్నామని సంతోషం. అందరి ముఖాలలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ నీట్గా తయారవుతున్నారు. కొందరు ఏదో పెళ్లికి వెళ్లే వాళ్ళలాగా ముస్తాబవుతున్నారు. రఘు పిలిచిన వారంతా ఒక్కొక్కరు రావటం మొదలుపెట్టారు. పిల్లలతో, మనవలు మనవరాళ్లతో మాట్లాడుకుంటూ అందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసి రఘుతో పాటు జానకమ్మ గారు చాలా సంతోషపడ్డారు. ఈలోగానే కొంత విషాదం కమ్ముకుంది. ఇద్దరు పెద్దవాళ్ళ జంటల పిల్లలు రాలేదు. రఘు వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాడు, కానీ కాల్ అందటం లేదు. ఆ పెద్దవాళ్ల కళ్ళల్లో నిరాశ, దుఃఖపు ఛాయలు కనబడుతున్నాయి. ఇంతలో ఆశ్రమం ఎదురుగా ఆటోలు ఆగిన అలికిడై రఘు అటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ బాధపడుతున్న దంపతుల పిల్లలే వచ్చారు.
రఘు ఆనందానికి అవధులు లేవు. వెంటనే వాళ్లను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ పెద్దవాళ్ళ ఆనందానికి అవధులు లేవు. వీళ్ళ అందరి సంతోషాన్ని చూసి రఘు ఎంతో తృప్తిగా తన తల్లి జానకమ్మ గారితో కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. మేనేజర్ గారు కూడా వచ్చిన పిల్లలందరినీ కనీసం నెలకు ఒకసారైనా వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను చూడమని బతిమలాడాడు. ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళందరూ రఘు చేసిన కృషిని మెచ్చుకుని తమ బిడ్డలను కలిపినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రఘు తన తల్లిని చూసుకుంటూ ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ తన సంసార బాధ్యతలతో పాటు ఆశ్రమం బాధ్యతలను కూడా కొంత తీసుకుని తన విశ్రాంత జీవితాన్ని గడపటం మొదలుపెట్టాడు.
ఆనందాలే నిండాలి, అనురాగాలే పండాలి, అందరూ ఒకటై ఉండాలి, కన్నుల పండుగ చెయ్యాలి.
ఇంతవరకు మీరు శ్రీ MV సత్యప్రసాద్ గారి కథ అందిన ఆనందం విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.